హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ నుంచి routine vlogs అయితే చేయాలనుకుంటున్నాను. అలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఎలా కేర్ చేసుకోవాలి, ఇంకా ఎలా మేనేజ్ చేసుకుంటూ పనులన్నీ చేసుకోవాలి. రోజంతా పిల్లలతోనే సరిపోతుంది, ఇంకా వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. అది ఎలానో చూద్దాము. ఈరోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే పప్పుచారు విత్ carrot తాలింపు చేస్తున్నాను. ఇంకా చిన్నోడైతే నిద్రపోతున్నాడు. వాడు లేచేసరికి అన్నీ చేసి ఇంకా గ్యాస్ మీద పెట్టేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా చిన్నోడికి lunch కూడా ప్రిపేర్ చేయాలి. ఒక కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో కందిపప్పు, టమోటా, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, తగినంత వాటర్ పోసి ఇంకా గ్యాస్ మీద పెట్టేస్తే అది ఉడికిపోతుంది. అంటే కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది అనేసి కుక్కర్లో చేస్తున్నాను. అన్నీ వేసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. అది ఉడుకుతూ ఉంటుంది. అంత లోపల చిన్నోడికి lunch ప్రిపేర్ చేయాలి. రైసు, పెసరపప్పు, carrot వేసి కడిగి బాగా గ్యాస్ మీద అయితే పెట్టేశాను. అవి రెండు ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపల carrot తాలింపుకి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా చిన్నోడు కూడా లేచేసాడండి. ఇంకా కట్ చేసుకోవడానికి కూర్చున్నాను, అంతలోపల లేచేశాడు. చిన్నోడిని ఆడిపించుకుంటూ చిన్న చిన్నగా ఇంకా వంట అయితే కంప్లీట్ చేయాలి. నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే ఒకరోజు ఒక విషయం అయితే జరిగింది. అదేంటంటే ఇంకా పెద్దోడు చిన్నోడిని అక్కడ హాల్లో కూర్చోపెట్టేసి అలా ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే వంట చేద్దామనేసి వెళ్ళాను. వెళ్ళి 5 మినిట్స్ కూడా కాలేదండి, అంతలోపల చిన్నోడు దగ్గుతూ ఉన్నాడు. ఏంది సడన్గా అలా దగ్గుతున్నాడు అని వచ్చి చూశాను. చూస్తే ఇంకా వాడు ఏదో నోట్లో పెట్టుకో ఉన్నట్టున్నాడు, కొంచెం గొంతు దాకా పోయినట్టుంది. అది తీయడానికైతే ట్రై చేశాను, చాలా వరకు ట్రై చేశానండి. చాలాసేపటి నుంచి ట్రై చేస్తూ ఉన్నాను, రానిలేదు. తర్వాత ఇలా కాదనేసి ఇంకా వామిటింగ్ అయినా చేసుకుంటే వస్తుంది అనేసి చెయ్యి వాడి నోట్లో పెట్టి కొంచెం గొంతు వరకు అయితే పోనిచ్చాను. వాడు వ్యాక్ వాక్ అండ్ వ్యాక్ అని కొంచెం వామిటింగ్ చేసుకున్నాడు. అప్పుడైతే వచ్చేసిందండి అది. అది లేస్ ప్యాకెట్ కవరు చిన్న ముక్క కింద పడుంటే దాన్ని నోట్లో పెట్టేసుకో ఉన్నాడు. కాసేపట్లో చాలా ఇబ్బంది పడిపోయాడు. ఇంకా నన్ను కూడా ఇబ్బంది పెట్టేశాడండి. ఇంకా ఆ టైంలో నాకు ఏం అర్థం కాలేదు ఏం చేయాలనేసి. ఇంకా మనం భయపడితే కుదరదు, కొంచెం ధైర్యం తెచ్చుకొని ఇంకా దాన్ని తీసేద్దాం అనేసి ఎట్టో కూడా తీసేసాను. అప్పుడు అమ్మయ్య అనిపించింది నాకు. పిల్లల్ని బయట ఆడిపిస్తున్నాను. అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనము చాలా ధైర్యంగా అయితే ఉండాలి. భయపడితే ఏం సాధించలేము. మనము ధైర్యంగా ఉండి ఏదైనా కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి. నాకైతే ఆ టైంలో అలానే అనిపించింది. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా దాన్ని తీసేసి carrot ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను తాలింపు అయితే ఉడకబెట్టి చేస్తున్నాను. పిల్లలు ఏదంటే అది నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు కదా, దానివల్ల వాళ్ళకి లేనిపోని రోగాలు వస్తూ ఉంటుంది. అదే కాకుండా నేను ఫేస్ చేసే ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. అలా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే వాళ్ళు ఆడుకునే ప్లేస్ కొంచెం క్లీన్గా పెట్టుకోవాలి. మనకు తెలియకుండానే ఏదో ఒకటి పడిపోతూ ఉంటుంది. అదే కాకుండా చిన్న చిన్న మొక్కలు, కాగితాల మొక్కలు, ఇంకా పేపర్స్ లాంటివి అట్లాంటివి ఉంటాయి. జాగ్రత్తగా చూసుకొని దాన్ని తీసేస్తూ ఉండాలి. నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే నాలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదండి. కొంతమందికి యూస్ అవుతుందనే నమ్మకంతో ఇలా షేర్ చేస్తున్నాను. ప్లీజ్ మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి. పప్పు గుత్తితో అయితే మెదిపేసుకుంటున్నానండి. ఇంకా వాళ్ళ lunch కూడా ప్రిపేర్ అయిపోయింది. దాన్ని చిన్నోడికి అయితే కొంచెం మెత్తగా అయితే చేసేసుకోవాలి, పెద్దోడికి అలానే ఇచ్చేస్తే తింటాడు. carrot కూడా ఉడికిపోయింది. ఇంకా తాలింపు వేసుకోవాలి. రెండిటికి ఒకేసారి పెట్టేస్తున్నాను తాలింపుకి. బాండిల్ది carrot కి, ఇది వచ్చేసి పప్పుచారుకి అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్లో పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే అది తొందరగా ఉడికిపోతుంది, టైం సేవ్ అవుతుంది, ఇంకా గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అందుకే నేను కుక్కర్లో పెడతాను. మా వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసి తర్వాత ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వేగాక ఉడకబెట్టుకున్న carrot వేసి ఇంకా ఉప్పు కారం వేసి బాగా కాసేపు ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుని ఇంకా ఆపేసుకుంటాను. ఏ కర్రీ అయినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ అనేది ఉంటుంది కదా. నేనైతే ఈ స్టైల్లో అయితే చేస్తున్నాను. వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటారు. నేను ఒక విషయం మర్చిపోయాను, ఇంకా పప్పులో ఇది చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇంకా అది కూడా వేసుకున్నాను. తర్వాత తాలింపుని దాంట్లో వేసి కాసేపు గ్యాస్ మీద పెట్టి పొంగు వచ్చాక తీసేస్తే అయిపోతుంది. carrot ఫ్రై కూడా అయిపోవచ్చింది. ఇంకా కాసేపు ఉంటే అయిపోతుంది అది కూడా. ఇంకా పప్పు చారు విత్ carrot ఫ్రై కంప్లీట్ అయిపోయింది. ఎట్టో చేశానండి లాస్ట్కి. ఇంకా పిల్లలు ఆకలిగా ఉంటారు, వాళ్ళకి ఫుడ్ అయితే పెట్టాలి. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి నేను ఎక్కడికి వెళ్తున్నానో అక్కడికి తీసుకెళ్ళి ఆడిపించుకొని ఏ పని ఉన్నా కానీ వాడిని పక్కన పెట్టుకొని చేసుకుంటున్నానండి. ఇంకా వంట చేసుకోవడానికంటే వాడిని వంట రూమ్లో కూర్చోపెట్టేసి అక్కడే చేసుకుంటున్నానండి వంట. ఇంకా నాకైతే చాలా అంటే చాలా భయమేసిపోయిందండి. నేను ఒంటరిగా ఉండడం వల్ల చాలా భయమేసిందేమో. అది ఎవరో ఒకరు ఉంటే కొంచెం ధైర్యం ఉండేది.
అమ్మయ్య, ఫుడ్ అయితే పెట్టి కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వీళ్ళని కాసేపు ఆడిపించుకోవాలి. అంటే పిల్లలు తిన్న వెంటనే అయితే నిద్రపుచ్చేయకూడదు, కాసేపు ఆడుకున్న తర్వాత నిద్రపుచ్చితే బాగుంటుంది. ఫుడ్ క్యారెట్ పెసరపప్పు రైస్ తిన్నారు కదా, ఇంకా కాసేపు ఆడుకొని నిద్రపోతారు. ఇంకా ఆ రైస్ తింటే నిద్ర కూడా బాగా వస్తుంది, లావు కూడా వస్తారండి. పిల్లలు ఎంత బాగా ఆడుకుంటే అంత మంచిది హెల్త్కి. ఇంకా వాళ్ళు ఆడి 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 అలసిపోతారు కదా, అప్పుడు వాళ్ళకి బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. బాగా నిద్రపోతారు, బాగా ఆడుకుంటారు. పిల్లలు కడుపు నిండా తిని ఆడుకొని మంచిగా నిద్రపోతే, ఆ మూడు కరెక్ట్గా ఉంటే పిల్లలు హెల్తీగా ఉంటారు, ఇంకా లావు కూడా అవుతారు కదండి, అందరికీ తెలిసిందే కదా. ఇంకా వీళ్ళకి నిద్ర వచ్చేసింది, నిద్రపుచ్చేయాలి. ఇలా గడిచిందండి ఈరోజు. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, మరెన్నో విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.